ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికిని రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ ఇంటి వారికిని మీకు కలిగిన సమస్తమునకును బహుగా అనుగ్రహింపబడి ఆనంద సంతోషములతో ఆయన సన్నిధిలో యుగయుగాలు జీవించున్నట్లు ప్రభువు తన కృపకు పాత్రులుగా మిమ్మును చేయునుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాల సమయంలో దైవ వాక్కు నుండి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి లేవీయ కాండము 26వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. లేవీయ కాండము 26వ అధ్యాయము 11వ వచనంలో, నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. నా మందిరమును మీ మధ్య నుంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు అంటూ ప్రభువైన దేవుడు సెలవిస్తూ ఉన్నారు. నా ప్రియులారా, నా మందిరమును మీ మధ్య ఉంచెదను. మందిరము అంటే ఆయన సన్నిధిని కలిగి ఉండే స్థలము. మీ మధ్య ఉంచెదను, నా మనస్సు మీ మీద అసహ్యపడదు అంటున్నారు. అనగా మీరు మీ అసహ్యమైన కార్యములను చేస్తూ నా కోపం పుట్టిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడైతే నా మందిరమును మీ మధ్య ఉంచెదను, నా మనస్సు మీ మీద అసహ్యపడదు అంటున్నారు దేవుడు. నా ప్రియులారా, ఇదిగో దేవుని నివాసము ప్రజల మధ్య ఉన్నది అంటూ ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనంలో చూస్తాం. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనంలో, ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడయుండి వారికి తోడయ్యుండును. దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ప్రియులారా, దేవుడు తన నివాసమును మనుషులమైన మనతో ఉంచాలని కోరేవాడు. కారణమేమంటే తన సొంత స్వరూపములోను సొంత పోలికలోను నరులను చేసెను అని దైవవాక్యములో 26వ వచనం మొదటి అధ్యాయం ఆది కాండంలో చూస్తాం. తాను సృష్టించిన ఈ సృష్టి యావత్తును పరిపాలించేందుకొరకు తన స్వరూపములో తన పోలికలో ఆదాము అనే మొదటి మనిషిని ఆయన తయారు చేశారు. మంటి నుండి ఆయన చేతులు రూపించి ఆయన సొంత ఊపిరి నాసికారంధ్రముల్లో ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని. మంటి స్వరూపముంది, జీవము ఆత్మను కలిగిన వానిగా దేవుడి మానవుణ్ణి తయారు చేశాడు. అలాగునని గాఢ నిద్ర కలిగించి తన ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా నిర్మించి ఆదామునకు సహకారిగా సిద్ధపరిచారు. చల్లపూట వేళ దేవుడు వారితో కూడా ఆ ఏదేను వనములో నడుస్తూ ఎంతో చక్కని సహవాసమును ఇచ్చేటువంటి వారు. ఎప్పుడు మానవుడు దేవుని మాటను మీరి విరోధి అయిన సాతాను మాట విని తానేదో ఇంతకంటే గొప్పవాడు కాగలడు అనే ఆశ రగిలించిన సాతాను యొక్క స్వరం విని తాను తినకూడదని ఆజ్ఞాపించిన పండు తినినందువలన దేవుని సన్నిధిని కోల్పోయి ఆయన సముఖములో నుండి వెళ్ళగొట్టబడిన పరిస్థితిని చూస్తున్నాం. ఈ దినమున మనము దేవుడు లేని వారిగా, దేవునికి దూరస్తులుగా, మన పాప అపరాధముల వలన దేవునికి కోపం పుట్టించి నాశనమునకు పాత్రులుగా చేయబడిన వారిగా ఉన్నాం.
జిగటగల దొంగ ఊబిలో, నాశనకరమైన గుంటలో పడి ఉన్నటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాం. ఈ పాపమును, ఈ అంటిన ఈ పాపపు బురదను కడుక్కోవటానికి ఏ మంచి క్రియలు సరిపోవటం లేదు. ఏ నీతి కార్యాలు మన పాపమును కడిగి వేసేందుకు సామర్థ్యత కలిగినవి కావు. మన యోగాభ్యాసాలైనా, మన ప్రార్థనా శక్తులైనా ఏమైనా సరే మనలో ఉన్న పాపమును పోగొట్టుకోవటానికి సరిపోవు. మత నిష్టలకు మన పనికొస్తాయి, కానీ అంతరంగములో ఉన్న పాపమును శుద్ధి చేయుటకు ఈ క్రియలు ఏవి పనిచేయవు. కనుక దేవుని నుండి దూరమైన ఈ మానవులను తిరిగి తన యొద్దకు తెచ్చుకునేందుకొరకై దేవాతి దేవుడే పాపమును శుద్ధీకరించేందుకు అవసరమైన రక్తమును మన మనుష్య ఆకారములోనికి వచ్చి రక్తమాంసములు కలవానిగా ప్రభు అయిన యేసు రూపములో వచ్చి ఆ కల్వరి శిలువలో భూమికి నట్ట నడుమనున్నటువంటి ఆ కల్వరి గిరిపై తన రక్తధారలను చిందించారు, పాప ప్రాయశ్చిత్తము కొరకు, పాప విమోచనము కొరకు. కనుక భూదిగంత నివాసులందరి కొరకు చేసిన ఈ అద్భుతమైనటువంటి రక్షణా కార్యం, విమోచనా కార్యం, పాప ప్రాయశ్చిత్తార్థ కార్యాన్ని విశ్వసించిన వారెవరో వారు ఆయన నామం మూలముగా పాప క్షమాపణను పొంది, ఆయన రక్తధారల యొక్క శుద్ధిని పొంది ఇప్పుడు దైవాత్మకు ఆలయముగా చేయబడుతూ ఉన్నారు. మీరు దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా అని ప్రశ్న చూస్తున్నాం. 6వ అధ్యాయం 19-20 వచనాల్లో కూడా ఈ దేహము దేవుని చేత మీకు అనుగ్రహించబడి పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది అని లేఖనం చూస్తున్నాం. కనుక ఈ దేహమే దేవాలయము, ఇందులోనే ఆయన ఆత్మరూపి అయిన దేవుడు నివసించేందుకు గాను ఆయన పరిశుద్ధుడు కనుక మన హృదయాన్ని పరిశుద్ధపరచి తానే మనలో నివసిస్తూ ఉన్నాడు.
అలాగున పరిశుద్ధపరచబడిన ప్రజలు కూడి వచ్చినప్పుడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి వస్తారో వారి మధ్య నేను నివసిస్తానని చెప్పిన ప్రభు సంఘము అనబడే దేవుని ప్రజల సమూహములో ఆయన నివసించేవానిగా ఉన్నాడు. కనుక నా మనస్సు మీ యందు అసహ్యపడదు అని చెప్పటంలో ఉద్దేశం ఏమంటే, మన పాపశాపములన్నీ కూడా ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు కరుణించి వాటన్నిటినీ క్షమించి తన రక్తముతో శుద్ధీకరించి తానే మన యందు నివసిస్తూ మనలను తన ఆలయముగా చేసుకునేటువంటి ప్రేమామయుడు దేవుడు. చేతులతో కట్టబడినటువంటి ఏ ఆలయమైనా అది దేవునికి నివాసం కాబోదు. అవన్నీ నా హస్తకృతములే అని 66వ అధ్యాయం యెషయా గ్రంథం మొదటి వచనంలో చెప్తున్నారు. కనుక రాళ్లతోనో ఇటుకలతోనో మరి బంగారంతో కట్టిన ఇల్లైనా ఆయన కోరుకోవటం లేదు, కానీ పరిశుద్ధపరచబడిన హృదయాన్ని ఆయన కోరుకుంటున్నాడు. పాపమును పోగొట్టుకున్న హృదయాన్ని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. బంగారు పాత్రలను కాదు, కానీ పరిశుద్ధపరచబడిన హృదయాలను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి, నా సహోదరులారా, దేవుడు మనలో నివసించేందుకు పరిశుద్ధతయే ఆయన మందిరమునకు అనుకూలము అని 93వ కీర్తన 5వ వచనంలో చూస్తున్నాం. పరిశుద్ధతయే ఆయన మందిరమునకు అనుకూలం. మన హృదయాలు పరిశుద్ధపరచబడినప్పుడు ఆయన తన ఆత్మను మనలో ఉంచి మనల్ని ఆయనకు దేవాలయముగా చేసుకునే గొప్ప దేవుడు. కనుక మనం ఎక్కడికో పోనక్కరలే, కానీ మనలోనే దేవుడు నివసించేటువంటి నివాసాన్ని కలిగి ఉంటాం. నా ప్రియ సోదరి, నా సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఇట్టి శ్రేష్టమైన అనుభవం కొరకై దేవాతి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. రండి, మన వివాదం తీర్చుకుందాం. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను హిమము వలె తెల్లని వగును, కెంపు వలె ఎర్రనివైనను గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాటను వినినేడల భూమి యొక్క శ్రేష్ఠ పదార్థములను అనుభవింతురు అంటున్నారు. కనుక ఆయన పిలుస్తూ ఉన్నారు, నా యొద్దకు రండి, నేను మీకు శుద్ధ హృదయాన్ని కలిగిస్తాను, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగా మిమ్మల్ని చేతును అని 36వ అధ్యాయము యెహెజ్కేలు 27వ వచనంలో అంటున్నారు. ప్రియులారా, ఆయన ఎంతో ప్రేమతో పిలుస్తున్నాడు. పాపం వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడను కఠినపరచబడకుండునట్లు అని హెబ్రీ 3:12లో చెప్పినట్లు, పాపము వలన వచ్చే సుఖమో సంతోషమో, పాపం వల్ల వచ్చే ధనమో, పాపం వల్ల వచ్చే అధికారమో, వీటికి ఆశపడి దేవునికి దూరస్థులమై నాశనానికి అప్పగించుకునే స్థితి నుండి మరలి రావాలని, మారు మనస్సు పొందాలని, దేవుని ఆత్మకు మనం నిలయమై ఆలయమై ఈ లోకములో ఆయన ఆత్మచేత నడిపించబడు వారిగా ఈ లోకాన్ని విడిచిన తర్వాత యుగ యుగాలు ఆయనతో ఉండే ఆ ధన్యతకు తీసుకుని పోబడేందుకు గాను ప్రభు పిలుస్తున్నాడు. చెల్లి, నా తమ్ముడా, నీ జీవితం ఎంతో విలువైంది. దానిని నరకానికి అగ్నిగుండానికి అప్పగించుకునేటువంటి దౌర్భాగ్యత నుండి మనం మరలి ఆయనకు ఆలయంగా చేయబడి ఆనందించే ఆశీర్వదించబడే ఆ ధన్యతకై ఆశపడవలసినదిగా ప్రభువు పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను. నా మందిరమును మీ మధ్య ఉంచెదను, నా మనస్సు మీ యందు అసహ్యపడదు అని చెప్తున్న ప్రభువు ఇక ఆయనకు అసహ్యమైన జీవితాలు, ఆయన కోపం తెప్పించే, ఆయన ఉగ్రతకు పాత్రమయ్యే జీవితాలతో కాక ఆయన రక్తం వలన కలిగేటువంటి శుద్ధిని పొందిన వారమై, నీతిమంతులుగా తీర్చబడిన వారమై, ఆయనకు ఆలయముగా చేయబడి ఆయనకు మనకు కూడా ఆనందం కలిగించే ఈ బాధ్యతను స్వతంత్రించుకుందుముగాక ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ ఆలోచన, మీ ఆశ ఎంత గొప్పదో కదా. అది మా ప్రయోజనము కొరకే, మా ఆశీర్వాదము కొరకే కదా. దాన్ని గ్రహించి ఇకనైనా పాప సంబంధమైన దుష్ట కార్యములన్నిటినీ ఒప్పుకొని విడిచిపెట్టి నీ రక్తము చేత శుద్ధి నొందిన వారమై, నీ ఆత్మకు ఆలయమై నీ సన్నిధిని ఆనందించే భాగ్యాన్ని మా ప్రియులైన వీరందరికీ కూడా దయచేసి పెట్టుమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.